సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు, అందులోనూ సినిమాలకు సంబంధించిన విషయాలు ఎప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటుంది. అది సహజం కూడా. ఎందుకంటే ఈ హీరో ఈసారి ఏ సినిమా చేయబోతున్నాడు, ఎప్పుడు ట్రైలర్ వస్తుంది, సినిమా ఎలా ఉండబోతోంది, టీజర్ ఏంటి, హీరోయిన్ ఎవరు అనేది అందరిలో ఉండే ఓ సాహసిద్ధమైన ఆతృత. ఇది బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడున్న సోషల్ మీడియాల ప్రభావమా అని మనకు ఎప్పుడూ తెలియని వాళ్ళ వ్యక్తిగత జీవితాలకి చాలా పర్సనల్ విషయాలు కూడా వెలుగులోకి రావడం వింటున్న వాళ్ళందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్న నేపథ్యం. ముఖ్యంగా మనలాంటి ప్రేక్షకులకి, అభిమానులకి వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు, కానీ అరే వీళ్ళకి కూడా ఇలాంటి సమస్యలు ఉంటాయా అని అనిపిస్తూ ఉంటుంది. విడ్డూరం ఏంటంటే సినీ సెలబ్రిటీలు మాత్రం మనుషులు కారా ఏంటి, వాళ్ళకి మాత్రం సమస్యలు ఉండవా? సరిగ్గా ఇప్పుడు అలాంటి ఓ గడ్డు సమస్యలోనే పడింది ఓ స్టార్ ఫ్యామిలీ. మరి ఇంతకీ ఆ స్టార్ ఫ్యామిలీ, ఆ స్టార్ హీరోస్ ఎవరో కాదండి, మన స్టార్ హీరో విక్టరీ వెంకటేష్. రామనాయుడు గారి వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన విక్టరీ వెంకటేష్ వరుస బ్లాక్ బస్టర్ హిట్స్తో కొన్ని దశాబ్దాల పాటు తనదైన నటనతో బ్లాక్ బస్టర్ హిట్లని తన సొంతం చేసుకుంటూ సినిమా ఇండస్ట్రీని ఏలుతున్న నేపథ్యం. మరోపక్క రామానాయుడు గారి పెద్ద కొడుకు అయిన సురేష్ దగ్గుపాటి గారు స్టార్ ప్రొడ్యూసర్. ఇలా చూసుకుంటే ఇక మన హీరో రానా కూడా ఎంట్రీ ఇచ్చి తన నటనతో ప్రేక్షకులను అలరిస్తున్నాడు. అలాంటి ఈ ఫ్యామిలీ మెంబర్స్ మీద ఓ వ్యక్తి నాంపల్లి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఇక అతడు ఎవరో కాదు, నందకుమార్ అనే ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి. మరింతకీ ఇతడు ఏకంగా మన హీరో వెంకటేష్, సురేష్ దగ్గుపాటి మరియు రానా మీద ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది, నాంపల్లి కోర్టు ఎందుకు పోలీసులకు ఆదేశాలు అందించింది వీళ్ళని కోర్టులో హాజరు కమ్మని అన్న విషయంలోకి వెళ్తే, కొంతకాలం క్రితం నందకుమార్ అనే వ్యక్తిపైన కోర్టులో కేసు వేయడం జరిగింది దగ్గుపాటి ఫ్యామిలీ. దగ్గుపాటి ఫ్యామిలీకి చెందిన భూతగాదాకి సంబంధించిన విషయం ఇది. ఫిలిం నగర్లో వాళ్లకున్న ఓ ప్లాట్లో నందకుమార్ అనే వ్యక్తి లీజ్కి తీసుకొని హోటల్ని నడుపుతున్న నేపథ్యం. ఇక ఫిలిం నగర్లోని హాట్స్పాట్లో డెక్కన్ కిచెన్ అనే హోటల్ని నడుపుతున్నాడట. అయితే లీజు ముగిసినప్పటికీ హోటల్ని ఖాళీ చేయకపోవడంతో దగ్గుపాటి ఫ్యామిలీ కోర్టుని ఆదే ఆశ్రయించడం, అయితే అక్కడ ఎలాంటివి పనులు జరగకూడదని కోర్టు స్టే కూడా విధించిందట. కాలం గడుస్తున్న కొద్దీ ఈ నందకుమార్ అనే వ్యక్తి హోటల్ని ఖాళీ చేయకపోవడం, లీజు ముగిసినా అలానే ఉండడంతో ఈ మధ్య దగ్గుపాటి కుటుంబం మళ్లీ కోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు ద్వారా ఆదేశాలు తెచ్చుకొని జిహెచ్ఎం జిహెచ్ఎంసీ ద్వారా అక్కడ కట్టించిన హోటల్ని కూల్చివేయాలని ఆదేశాలు అందించడం జరిగిందట.
దానికి తగ్గట్లుగానే ఆదివారం రోజున ఫిలిం నగర్లో ఉన్న డెక్కన్ కిచెన్ అనే హోటల్ని జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేశారు. విషయం తెలుసుకున్న హోటల్ యజమాని అయిన నందకుమార్ అనే వ్యక్తి అక్రమంగా తన హోటల్ని కూల్చివేశారు అంటూ ఏకంగా నాంపల్లి కోర్టుని ఆశ్రయించి హీరో విక్టరీ వెంకటేష్ మరియు సురేష్ మరియు రాణాల మీద కేసు నమోదు అక్రమంగా తన హోటల్పై దాడి చేయించి హోటల్ని కూల్చివేశారని, దానివల్ల తనకి ఇరవై కోట్ల నష్టం వచ్చిందని, పైగా హోటల్లోని విలువైన వస్తువులను కూడా ఎత్తుకెళ్లిపోయారు అంటూ అతడు పెట్టిన కేసే ఇప్పుడు సెన్సేషన్కి దారితీసింది.
చేశారు.
విక్టరీ వెంకటేష్ మరియు సురేష్ దగ్గుబాటి అంతేకాకుండా రాణాలపైన కేసు వేసి కోర్టు విచారణకి హాజరు కావాల్సిందే అని కోర్టు ఆదేశాలు అందించినట్లుగా సమాచారం. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీకి చెందిన సినీ సెలబ్రిటీలు అవ్వడంతో ఇలాంటి విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించే మాట్లాడుకుంటున్న నేపథ్యం. వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు ఇది ఒక హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.